Hi guys, good morning, welcome back to our channel. నేను Dharani. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇక్కడైతే మా తమ్ముడికి అయితే రాఖీ కడుతున్నాను అనమాట. మీరు మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అదే బ్రదర్స్కి తమ్ముళ్ళకి కట్టారా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ కట్టిన తర్వాత ఇంకా మా బుజ్జిగాడి దగ్గరికి వెళ్ళాలి కట్టడానికి. రెండు ఉన్నాయి, రెండు తెచ్చారు, రెండు కట్టారు. రెండు సార్లు డబ్బులు ఇస్తారు.
ఒక్కొక్క రాఖీకి ఒక్కొక్క డబ్బు.
ఎలా కట్టాలా? అటేనా? ఇది ఇంకొచ్చింది. ఇప్పుడు కొత్త మోడల్ రాఖీలు. ఒకప్పుడు మీకు గుర్తున్నాయా? రబ్బర్ లాగా ఒక రాఖీలు ఉండేవి కదా నాని, నాలుగైదు స్టెప్లు ఇలాగా. నాకు చిన్నది ఎక్కువ దగ్గు. నేను వెయ్యాలి, నువ్వు కాదు. ఇందా. అడిగల.
మా తమ్ముడు గిఫ్ట్ ఇచ్చి.
This is my brother gift అనమాట. ఇది కొన్నాను మా తమ్ముడి కోసం, వెండి కడియం.
ఏంటది?
ఏ లేని ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ సంవత్సరం ఇది మా బడ్జెట్కి తగ్గట్టు ప్రతి ఇయర్ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తున్నాం. సో అందుకోసం ఈసారి ఇది తీసుకున్నాం. మా బుజ్జిగాడికి వీడికి సేమ్ వెయిట్, ఇద్దరికి ఒకటే.
దగ్గరగా చూపించు.
ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎప్పుడు బ్రదర్స్ దగ్గర తీసుకోవడమే కాదు, మనం కూడా అప్పుడప్పుడు ఇవ్వాలి కదా నాని? బాగుంటుంది. ఇది గాజులాగా వేసేసుకోవడమే.
అంతే, బాగుంది.
మా తమ్ముడు ఎక్కడ పెట్టాడు? ఓ ఇది చూడు,
బోని.
మోని స్టార్టింగ్ మోని ఎంత వచ్చిందో. నీకు స్వీట్ కావాలా? తినిపించు కదా. సో ఇప్పుడైతే మేము బయలుదేరాము మా బావగారు వాళ్ళ ఇంటికి అనమాట, రాఖీ కట్టించడానికి పిల్లల చేత కదమ్మా. గీతు, ఎస్ are no? Yes. దాని డల్ అయిపోయింది, నిద్ర వస్తుందంట. అన్నీ హెల్త్ అయితే బాగుంది కానీ కోల్డ్ కాఫ్ అయితే ఇంకా తగ్గలేదండి. అది ఇంకా తగ్గాలి. అది తగ్గితే కొంచెం ఇంకా బాగున్నట్టు. చాలా రోజులు అయిపోయింది రెడీ అయ్యి అని చెప్పేసి ఈ రోజు.
రెడీ అయ్యామన్నమాట ఇద్దరము కదనని. రోజు ఆ మంకు మొఖాలు మమ్మల్ని మేమే చూసుకోలేకపోయాము. సో అందుకోసమే సింపుల్గా ఇలా రెడీ అయిపోయి సెలబ్రేషన్ చేసుకుంటున్నాం రాఖీ పండగని హ్యాపీగా. నేనైతే అన్ని దగ్గరికి వచ్చానమాట, ప్రహ్లాదపురం అన్ని వాళ్ళ ఇల్లు. ఇక్కడ వచ్చి అన్ని ప్రతి ఇయర్ కూడా నేను రాఖీ కడుతున్నాను. చూపిస్తానండి మా అన్ని అటు వీడియోలో రాడంట.
ఇది.
వద్దంటే సిగ్గుపడిపోతుంది. ఇంకా అక్కడ పని అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ మా బావగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. గోపాలపట్నం నుంచి తిరిగిపోతాం ఎలాగా. గోపాలపట్నంలో ఫుల్ ట్రాఫిక్ ఉంది ఈరోజు. అందరూ నా అలాగే రాఖీలు కట్టడానికి వెళ్ళిపోతారు రేపు అందరి ఇంటికి అంటాను. ఎంత పెద్ద సిటీ, ఎక్కడ ట్రాఫిక్ ఎంత దారుణం. బ్రిడ్జీలు ఏమో వేస్తే మీద నుంచి కింద నుంచి వెళ్తాయేమో. యాక్చువల్గా ఇప్పుడు వెళ్ళాను అన్నాను కదా ప్రహ్లాదపురం, మా అత్తమ్మ గారు వాళ్ళ అన్నయ్య ఇల్లు అనమాట, మా ఆయన తాతగారు వాళ్ళ ఇల్లు. సో వాళ్ళకి ఆడపిల్లలు లేరు. నేను నా పెళ్ళైన నుంచి నేనైతే అన్నీకి వెళ్ళి రాఖీ కడుతున్నాను అనమాట ప్రతి ఇయర్. ఇంకా వాళ్ళ పెద్ద అబ్బాయి ఒకడు ఉన్నాడు, ఇప్పుడు కట్టింది చిన్న అబ్బాయి అనమాట. ఆ అన్నయ్య దగ్గరికి కూడా వెళ్ళాలి. సో ఈరోజు అటు తిరుగుతుంటే టైం సరిపోతుంది అనమాట. ట్రాఫిక్లోనే సగం కాలం అయిపోద్ది, గడిచిపోతుంది. పాపం ఎక్కడ ఉండడానికి అవ్వదు, చేయడానికి అవ్వదు అన్నట్టు. నా చంపస్వరాలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవే కొనుక్కున్నాను, మీకు చెప్పాను కదా నిన్న కూడా వీడియోలోనే. సో అవి చాలా మంది కామెంట్స్లో మాత్రం ఇంకా అడుగుతున్నారు, అక్క ధరణి అక్క హెల్త్ బాగుందా బాగుందని. నిజంగా బాగుందండి, బాగోకపోతే బాగాలేదని చెప్తాను కదా. పర్లేదు, ఇప్పుడు బెటర్ అవుతున్నాం. బావగారుల ఇంటికి అయితే వచ్చామన్నమాట బుజ్జిగాడికి రాఖీలు కట్టించడానికి పిల్లల చేత. క్లైమేట్ అయితే మంచి కూల్గా ఉంది ఈ రోజు మాత్రం.
మీరు వచ్చారు, చల్లదనం అయిపోయింది ఒకసారి. విపరీతమైన ఎండ ఉండేది నిన్న, ఇప్పుడు చల్లగా వచ్చింది అసలు.
అవును.
ఉదయం మేము
బొట్టు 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 అమ్మ అన్నకి. అన్న, అన్న.
ఈ ముగ్గురు గ్రేట్ ఈ సంవత్సరం.
సహకరించారు ఇవాళ. సహకరిస్తున్నారు రేటు వాళ్ళు వీళ్ళు ముగ్గురు ఈ సంవత్సరం మనకి.
మెయిన్ నోయి గారు సహకరిస్తాండి ఈసారి.
చేయించేస్తాడు
బుజ్జిగాడిది ఇది కూడా సూపర్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, తెచ్చేస్తున్నాడు.
బాగుందా?
పైకి తీసుకో, పైకి రావాలి, పైకి.
ఉండే ఉండే, తప్పు తీయకూడదు.
ఎక్స్పెక్ట్ చేయలేని వస్తాయి కనిపిస్తుంది నాకు, ఆనందం తట్టుకోలేకపోతాను.
పుట్టినప్పుడు అది ఆడిని చూసి మేము ఆ ఫోటో తీసుకున్నాం కదమ్మా.
అదే. అబ్బో, అసలు ఉన్నాయని నాకు తెలియదు నీ దగ్గర.
ఉన్నాయి, ఉంచాను ఫోటోలు.
అది.
ఈ నేమ్ ఒకటి కట్టించాల్సింది దాన్ని.
నేమ్
గీతిక లెనిష్ అంటే ఉన్నాయి కదా.
ఉన్నాయి. ఏదమ్మా స్వీట్ తినిపించానికి ఇది స్వీట్ తినిపించు.
గుడ్. నువ్వు తినిపించమ్మా నోహి.
చెల్లికి తినిపించు.
చెల్లికి తినిపించమ్మా నీకు. ఆ చేత్త రైట్, రైట్ చేత్త, రైట్ హ్యాండ్.
రైట్ హ్యాండ్ చెల్లికి తినిపించు. తినిపించు. తినే.
అది మొత్తం కావాలట దానికి.
తిన్నాను. Thank అంట పట్టుకో. హారతి ఇచ్చిద్దాం ఉండు అన్నీ. ఉండు ఉండు. ఏటే అక్క
స్వీటా?
గీతులు నిలబడమ్మా, హారతి ఇద్దు.
నిలబడి హారతి. లేని.
రా ఇవ్వు హారతి ఇలాగమ్మా. మళ్ళీ అను, మళ్ళీ అను, మళ్ళీ అను.
మూడు సార్. అయిపోయింది.
అది నువ్వు లేని.
నువ్వు నువ్వు ఇది వదిలే వదిలే వదిలే.
అమ్మ, అమ్మ, అన్న అయిపోయింది.
అన్న అన్న అన్న.
నోహి పక్షంతులు చెల్లెళ్ళకెయ్యు.
చెల్లికేసి అమ్మ.
అమ్మ మొక్కమ్మ, కాళ్ళకి దండం పెట్టు.
కాలు దండం మొక్కు, అన్నకి మొక్కు, అన్నకి మొక్కు.
దొంగ
మొక్కాలి మొక్కాలి.
పర్లేదు, పర్వాలేదులే, తల మీద వేసింది నాకు
మొక్కని.
వేసి వేసి వేసి
వేసి.
అయితే ఎలాగ ఎలాగుంటే నిలబడి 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 నిలబడి.
చెల్లికేసి. అక్షంతలు మొక్కొద్దులే, మొక్కొద్దులే.
అక్షంతలు అక్షంతలు వేస్తారు.
పోనీ మొక్కకులే మొక్కకులే.
అక్షంతలు వేసిరా వేసి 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 వేసిరా
మొక్కొద్దు మొక్కొద్దు, అక్షంతలు వేసి,
వేసి అమ్మ
వేసి
వేసి
నోహి వేసిరా.
అలాగేసి
చెల్లికి, ఈ చెల్లికి రా, ఈ
గుడ్.
ఈ చెల్లికి, చిన్నదానికి, చిన్న చెల్లికి.
చెల్లికి రా.
వేసి వేసి.
గుడ్.
Thank you చెప్పు, thank you.
Thank you.
Thank you చెప్పు.
నువ్వు యాక్షన్ చూపిస్తున్నా ఆగదు.
Thank
అయిపోయింది రాఖీ పండుగ మా ఇంట్లో.
వాళ్ళు వాళ్ళు ముగ్గురునే. బాబుకి, పిల్లలకి, ఇద్దరికి, అందరికి.
అందరికి వేసి.
గుడ్ గుడ్.
నాన్న పట్టుకో, పెద్ద చెల్లికి ఇచ్చి.
అయిపోయింది.
Thank you చెప్పు.
ఆ చెల్లికి.
Thank you చెప్పు, thank you చెప్పు.
Thank you.
ఏ
అప్పుడే.
స్వీట్ ఇచ్చేస్తుంది.
ఓ స్వీట్ ఇచ్చేస్తుంది.
తినిపించు తినిపించు తినిపించు. అన్నకి తినిపించు, అన్నకి పెట్టి, అన్నకి పెట్టి.
కాదు, డబ్బులు తీసుకుంటా.
స్వీట్ ఇచ్చేస్తుంది.
తినిరా తిని.
తెలివైందయ్యే. తినే అమ్మా.
నిజంగా.
చూడు ఎంత వరకు ఇచ్చిందా, ఇవ్వలేదు, డబ్బులు
పళ్ళేవయ్యా? ఓ
ఎంతవరకు దాచింది, డబ్బులు ఇచ్చిన ఇచ్చింది.
ఇచ్చింది.
పళ్ళేవి?
ఇంకా మా బుజ్జిగడికి మా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అన్నమాట.
లెనీషా గిఫ్ట్ ఇస్తున్నాను.
లెనిషా అండ్ గీత్ ఇద్దరు కలిపి
వావ్.
వేసి అండి అన్ని చేతికి.
నోహి, నవ్య,
వస్తున్నాను నాని.
లెనీషా గిఫ్ట్ ఇస్తుంది.
ఏ
లెనిషా గిఫ్ట్.
ఈచ్ గిఫ్ట్ మా
ఇదేంటి?
గిఫ్ట్
తరపు నుంచి.
మీరే ఇస్తున్నారు, మేము ఏటి ఇవ్వలేకపోతున్నాము.
ఓ ఎవరికా
మా పిల్లలకి.
ఎవరిస్తే గిఫ్ట్లు వచ్చాయా లేవా?
వచ్చే అంతే.
అవును, మీకు వండింది మా పండు.
అది పట్టుకో. అది స్వీట్ పట్టుకో ఒకసారి. నోయా దోపుకమ్మా.
ఓ అమ్మ,
సరిపోతుంటవా?
సరిపోతుందా? సరిపోదు.
వస్తుంది, వేడి కంకణం వస్తుంది.
రెండు కంకణం.
సరిపోయిందిలే.
అయిపోయిందిరా?
అయిపోయింది.
నీకు, నీకు, నువ్వు అయిపోయింది. నువ్వు, నువ్వు, లేడీస్.
లేడీస్, లేడీస్. మమ్మీకి, మమ్మీకి కూడా ఇవ్వు.
మమ్మీకి.
గుడ్. స్వీట్, స్వీట్, స్వీట్.
నైస్, బాగుంది.
బాగుంది, కరెక్ట్.
మా ఆయన చూడండి, అలా అన్ని కట్టేస్తారు.
నిజంగా అలాగే బాగుందిలే, అక్క చెల్లెలు లేరు.
అక్క చెల్లెలు లేరు కదా, అందుకోసం వాళ్ళు కట్టుకోండి. తమ్ముడు కడతాడు అన్ని. గీతం అదే, అదిగోండి, గీత్ అని పేరు ఉంది దాని మీద.
ఇదా మా గీతమ్మది.
అవును. లెనిషదా, లెనిషదా, ఏదే నీది? ఇది ఒకటి పెట్టి, నాన్నకి పెట్టి. లెనిషది ఒకటి.
చూడు, రెండు.
ఓ.
నాకు రెండు ఇచ్చి.
ఆడికి రెండే కదమ్మా, ఆడికి మూడు కడియంతోని. సో ఈరోజు అయితే మా బావగారు వాళ్ళ ఇంట్లో భోజనాలు అనమాట. ఎప్పుడు వచ్చినా తినరు, తినరు, తినరు అని అంటారు. అందుకోసం ఈరోజు తినడానికి ఉండిపోమంటే ఉండిపోయాము. మా యాదగడు కూడా మాతో పాటు ఉన్నాడు.
ఆడేమో మా అక్క బావలతో తీసుకెళ్తే ఇంత రెస్టారెంట్ తీసుకెళ్తారు వచ్చేసి ఏదో భోజనం ఇప్పించేస్తాను, ఎందుకు వచ్చిందా ఏంటంటే.
ఏంటంటే అనుకొని వచ్చాడు. ఈరోజు ఉల్లిపాయ తినకూడదండి బయటికి ఎక్కడికి వెళ్ళినా. వాళ్ళు జంధ్యాలు మార్చుకుంటారు కదా. మెయిన్ జంధ్యాల పౌర్ణమి అంటే అదే, రాఖీ పండుగ అంటే ఫస్ట్ జంధ్యాలు మార్చుకుంటారు ఇంట్లో మగవాళ్ళు.
ఫోటోలు ఉన్నారు.
సో మా ఆయన అయితే జంధ్యాలు మార్చుకోరు తెల్లారి.
చట్నీ.
నాని, నీకు స్వీట్ తెల్లవారు తినిపించారు అది. నేను తినిపిస్తాను. తిను. అసలు తెల్లవారు జంధ్యం మార్చుకున్నా తినిపిస్తారు. మామ అది గాబర గాబర వెళ్ళాలి వెళ్ళాలి అనుకొని టైం వేస్ట్ అయిపోయింది. నాకు తినిపించాలి, ఇప్పుడు తినిపించాను, గుర్తొచ్చాను. అది కాదు కదా, స్విచ్ చూడండి.
పక్కన.
నోయి కదా.
గీతు. అత్త ఇచ్చి స్వీట్. అత్త, అత్త.
అది అక్కడ పెట్టమ్మ, కింద పెట్టు. అది కాదు, బాక్స్తో ఇచ్చు.
అత్త, అత్తకి ఇచ్చి బాక్స్. ఇది ఉంచు, నేను పట్టుకుంటా.
ఆ బాక్స్ తోటి అలాగే ఇవ్వమ్మా.
ఉండండి. తీ, తీ.
ఇంకా బావగారు ఇంటి దగ్గర లంచ్ అయితే చేసేసామన్నమాట. చేసేసి ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా నోహి అన్నకి ఏమిచ్చాడే మీకు నోహిని? డబ్బులు ఇచ్చాడు నోహి అన్నయ్య. దానికి దీనికి మళ్ళీ నాకు బొట్టు పెట్టేసి మళ్ళీ డబ్బులు ఇచ్చింది. వద్దంటే అనలేదనమాట. నువ్వు ఇచ్చినప్పుడు నేను తీసుకుంటున్నప్పుడు, నేను ఇచ్చినప్పుడు నువ్వు తీసుకోవాలని అంటాం మేమన్నట్టు. సో ఈసారి మాత్రం చాలా హ్యాపీగా స్పెండ్ చేసాం కదా నేను బావగారు ఇంటి దగ్గర. ఇప్పుడు ఎంతసేపు మేము లేము, వచ్చి వెంట వెంటనే
ఈ రోజంతా ఉన్నట్టు.
ఈ రోజు అంతా ఉన్నట్టు అనిపించింది. అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అక్క కూడా. అందరు పండుగలు అయిపోయాయండి. రాఖీ పండుగ అయిపోయింది. ఇప్పుడుతో మాకు 3 అయిందండి టైము.
వైజాగ్
ఎట్ననే వైజాగ్లో ఇంకెవరైనా తీసుకెళ్తావా?
మరెందుకు? ఆ 1,00,000 రూపాయల టార్గెట్ ఏదో అవకాశం
1,00,000 రూపాయలు అట. అమ్మ లక్ష ఎందుకన్నారంటే మా ఆయన, మా తమ్ముడు ఒకటి 10,000 ఇచ్చాడండి. ఇక్కడ అన్నీలు 1000 వేసి ఇచ్చారనమాట. సో వీళ్ళన్నీ కూడా 1000 రూపాయలు ఇచ్చారు. ఇంకా అన్ని లెక్క వేసుకొని లక్ష టార్గెట్ అని అంటారు అనమాట. మిగతా 87,000 నువ్వు ఇచ్చినండి, 13,000 వచ్చింది ఆల్రెడీ.
ఎలాగే మీరు ముందే లెక్క వేసుకుంటారు కదా, ఈరోజు 50 రూపాయలు ఖర్చు పెట్టి ఒక 500 రూపాయలు.
నాన్న అలాగే ఎందుకు నేను అనుకుంటా, ప్రేమతో కడతారు అనుకోవచ్చు కదా, డబ్బుల కోసం కడతాం నాని. మా మొఖాలు చూస్తాను కనిపిస్తాను.
ప్రేమ రాఖీ పండుగ రోజు వచ్చాను.
ఏమనంటే ఇలాగ అంటారు చూడండి, నీకు ఎవరు రాఖీ కట్టలేదని ఫీల్ అవ్వకు.
నాకు వద్దు. నేను కట్టక్కర్లేదు, నన్ను అన్నయ్య అనిపించినా నాకు అక్కర్లేదు.
అలాగని పెట్టాను. ఎవరైనా
నా హిస్టరీ అలాంటిది.
మంచిగా ఒక చిల్లు వస్తే ఏం చేస్తావు సడన్ గా పుట్టుకొని తల్లి. మళ్ళీ వాళ్ళ నవ్యమ్మ దీనికి ఇచ్చింది డబ్బులు కదమ్మా, దీనికి ఇచ్చింది, మళ్ళీ దానికి కూడా ఇచ్చింది.